మెదక్ జిల్లా చేగుంట మండలం చందాయ్పేటలో కొత్తగా నిర్మించిన శ్రీ శ్రీ పోచమ తల్లి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమానికి చేగుంట మండలానికి చెందిన మహమ్మద్ రఫీ తన వద్ద సహాయంగా యాభై ఒక్క వేల రూపాయలు ఆర్థిక సహాయంగా అందించడం జరిగింది అనంతరం ఆలయ ప్రాంగణంలో మొక్కలు నాటడం జరిగింది ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ప్యారం కిష్టయ్య పోతిరాజు సిద్దిరాములు సాయిబాబా ప్రవీణ్ మహేష్ నాగరాజు బైండ్ల బాలరాజు శేఖర్ ప్రసాద్ శరవయ్య పోచయ్య తదితరులు పాల్గొన్నారు మంచిపోటీ పెట్ట బాగానే ఆలోచిస్తుంది మధ్యలో వీడియోలు భలే పెడతాడు మరి ఆయన సార్ ఫైవ్ మంచి టైం చేస్తున్నారు Jangan, Peta drama itu. మరియా మరియు మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములు చందాయిపేట గ్రామ ప్రజలు ఇక్కడ నల్లపుచమ్మ టెంపుల్ కట్టినారు కట్టి నాకు ఆహ్వానించగా నేను ఇక్కడికి వచ్చినాను చూసినాను ఇక్కడ చాలా బాగా కట్టినారు మరియు కొన్ని మొక్కలు ఇక్కడ పెట్టడం జరిగినది విషయం ఏమైందంటే కులమత భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటే ఎంతో సంతోషం ఉంటుంది కుల మతంలో లేదు సంతోషం మెలిసి ఉండుట్ల సంతోషం ఉన్నది ఈ ప్రపంచ దేశాలకు మన తెలంగాణలో కులమత భేదం లేకుండా కలిసి ఉండే అలవాటు ఉన్నది ప్రపంచ దేశాలకు మన తెలంగాణ ఒక స్ఫూర్తి కలిసిమెలిసి ఉండుట్ల కులమత భేదం లేకుండా ఉండుట్ల ఒక స్ఫూర్తి మన తెలంగాణ ప్రపంచ దేశాలకు ఇక్కడ చాలా బాగా వాతావరణం ఉన్నది అందరు కలిసి కట్టుగా ఉంటారు పేరు పోచమ్మ గుడి వద్దకు విచ్చేసినటువంటి మా కమ్యూనిటీ మెంబర్స్కి అందరికి ధన్యవాదాలు మరియు పిలువగానే విచ్చేసినటువంటి రఫీ సార్ గారికి చాలా కృతజ్ఞతలు ఎందుకంటే మన దేశంలో కులాల పరంగా మతాల పరంగా ఎంతో మంది కొట్టుక సచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి మత సామరస్యం పాటిస్తూ మేము పిలవగానే సమయానికి ఇచ్చేసి మాకు మా గుడి నిర్మాణానికి విగ్రహ ప్రతిష్టకు ఒక యాభై ఒక్క వేల రూపాయల ఆర్థిక సాయం చేసినందుకు వారికి మేము ఇరవై ఏళ్ళ కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటాం కాబట్టి మా పేద ప్రజలు ఎక్కడున్నా తనవంత సాయం చేయాలని మేము మా గ్రామ ప్రజల తరఫున కోరుకుంటున్నాం